ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. పోరాడితే పోయేదేమి లేదు, పోరాడితే పోయేదేమి లేదు. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మిక పోరాట స్ఫూర్తి దినం సందర్భంగా, మేడే సందర్భంగా 135వ మేడేను మరి Jammikunta rice mill operators union ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఏదైతే కార్మిక వర్గం ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఇప్పుడున్నటువంటి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కానీ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు వచ్చిన congress ప్రభుత్వం కానీ మరి కార్మికుల కనీస సౌకర్యాలైనటువంటి పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత, రిటైర్డ్ బెనిఫిట్ పెన్షన్ సౌకర్యాలు కల్పించడంలో కూడా విఫలమవుతున్నాయి. పేరుకు మాత్రం మేము కూడా కార్మికుల పక్షమే అని చెప్పేసి మేడేల వద్ద సభలు జరిపి జెండాల వద్దకు వచ్చి హామీలు ఇస్తున్నారు. ఇవాళ చూసినట్లయితే ఒక ఇంటర్నేషనల్ లేబర్ హాలిడే, మరి ఈ రోజు కూడా వర్తక వాణిజ్య వ్యాపారవేత్తలు యథేచ్ఛగా షాపులు తీసుకొని మరి కార్మికులను బెదిరింపులకు పాల్పడుతూ డ్యూటీలకు రప్పించుకొని ఇవాళ పనులు చేస్తున్నారంటే మరి ప్రభుత్వాల కళ్ళున్నాయా లేవా? ఈ కార్మిక శాఖ ఉండి లేనట్ట? ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే దినోత్సవం కార్మికుల కోసం ఏదైనా ఉన్నదంటే ఒక మేడే మాత్రమే. మరి అలాంటి మేడే రోజు కూడా ఇవాళ పెద్ద పెద్ద షాపింగ్ మాల్లే కానీ, వర్తక వాణిజ్య వ్యాపారులు కానీ ఇవాళ కుల్లాగా తీసేసి మరి కార్మికులతో పనులు చేయించుకుంటున్నారంటే మరి ఈ ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి ఎవరి పక్షాన పనిచేస్తున్నాయి? పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు, వ్యాపారవేత్తలకు వాళ్ళ దగ్గర లక్షలలో ఏదైతే పార్టీ నిధులు తీసుకొని ఇవాళ కార్మిక వర్గాన్ని బానిస లెక్క కార్మికుల శ్రమ దోపిడీ చేపిస్తూ ఒక పక్క కనీస వేతన చట్టాలు సవరించి ఇప్పుడున్న పెరిగిన ధరలకు అనుగుణంగా చట్టాలను సవరించకుండా కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి లేబర్ కమిషనర్ పేరు చెప్పినప్పటికీ కూడా మరి దాన్ని అమలు చేయడం లేదు. ఇవాళ పిఎఫ్ కల్పించాలని చెప్పినప్పటికీ కూడా అమలు లేదు. ఈ రకంగా చూసుకుంటే మొత్తం కూడా కార్మిక వర్గాన్ని దోపిడీ చేస్తూ పెట్టుబడిదారులు, ఈ కార్పొరేట్ శక్తులు మొత్తం బానిసత్వంలోకి నెట్టేస్తున్నారు. పండగ సెలవులు లేవు, సండేలు లేవు, ఏ వారాలు లేకుండా 8 గంటల పని విధానాన్ని 10 గంటలు, 12 గంటలు కూడా చేయించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రానున్న రోజులలో కార్మిక వర్గాన్ని అంతా ఐక్యం చేసి భవిష్యత్తు మేడే స్ఫూర్తితోటి భవిష్యత్తు పోరాటాల రూపకల్పన చేసి పెద్ద ఎత్తున కూడా పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేడే సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది. కొప్పుల శంకర్, కరీంనగర్ జిల్లా CITU జిల్లా సహాయ కార్యదర్శి.
సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.